అధ్యక్ష మిర్యాల శిరీష గారు అలాగే సత్యప్రభ గారు జగదీశ్వరి గారు కోల లలిత్ కుమారి గారు గౌత శిరీష గారు అద్దీ గజపతి గారు ప్రశాంత్ రెడ్డి గారు మొత్తం ఏడుగురు గౌరవ సభ్యులు ఇప్పుడు ప్రశ్న చాలా ప్రశ్నలు అడిగారు అధ్యక్ష నాకు కొంచెం సమయం ఇస్తే చెప్పేస్తాను అధ్యక్ష సమయం కాదు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా గిరిజనుల తాలూకా పౌష్టికాహారం కానీ వైద్యం కానీ విద్య కానీ రోడ్లు కానీ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ముందు ఏవైతే గిరిజనులకు ప్రామాణికాలుగా విద్య వైద్యం త్రాగునీరు సాగునీరు రోడ్లలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రుడి వారిలో ఆనాడు చేశారు అదేవిధంగా ఈరోజు కూడా మరలా రెండు వేల గ్రామాలకి రెండు వేల ఐదు వందల కోట్లతో రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని గత ఆదివాసీ దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది అధ్యక్ష అలాగే అంగన్వాడీ సెంటర్స్లో ఏవైతే ఉన్నాయో పౌష్టికాహారం లోపం లేకుండా వారందరికీ కూడా ఇంత పూర్వం ఏవో రకరకాలుగా పెట్టి అంటే ముద్దలు ఫుడ్ బాస్కెట్స్ ఇవన్నీ ఇస్తుంటే అవన్నీ కలిపి వాళ్ళ గొప్పల కోసం వైఎస్ఆర్ బేబీ కిట్ అని వైఎస్ఆర్ పథకం అని ఏవేవో పేర్లు మార్చుకున్నారు అధ్యక్ష గొప్పల కోసం కానీ పేర్లు మార్చుకొని అవి కేవలం పురుగుల గుడ్లు పురుగుల చెక్కీలు విరిగిపోయిన పాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈరోజు అలాంటి శ్రమ లేకుండా అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పౌష్టికాహారాన్ని పూర్తిగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ల ఆధ్వర్యంలో మొత్తం అందరికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష నలభై ఎనిమిది వేల మంది గర్భిణీలకు అలాగే పాలిచ్చే తలలకు అంటే వీళ్ళందరికీ కూడా ఈరోజు గర్భిణీలకు మధ్యాహ్నం మనం ఇస్తున్నాం అధ్యక్ష భోజనం అలాగే వాళ్ళకి ఇంటికే రేషన్ పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష అది విపుల విఫలంగా చెప్తున్నారు కాబట్టి శిరీష గారు దానికి బియ్యం మూడు కేజీలు అలాగే పప్పు ఒక కేజీ నూనె అర కేజీ పాలు హాఫ్ లీటర్ గుడ్లు ఇరవై ఐదు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష అలాగే లక్షా ముప్పై మూడు వేల మంది జీరో నుంచి అంటే మూడు నెలల నుంచి పిల్లలకి వాళ్ళకు కూడా చిన్నపిల్లలకి బాలామృతం క్రింద రెండు వేల రెండు పాయింట్ ఐదు కేజీలు బాలామృతం అలాగే ముప్పై గుడ్లు ఐదు లీటర్ల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష అలాగే లక్ష ఇరవై వేల మందికి పూర్తిగా అంటే మూడు నుంచి ఆరు సంవత్సరాలలోపు మధ్య ఉన్న పిల్లలకి